హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన ఫ్రూట్స్లో ఏదో కొత్త రకంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇది ఏంటో చూద్దాం, పరిశీలిద్దాము. ఇదేదో వెరైటీగా ఉంది. మన రోజు మామూలుగా యాపిల్స్ అని, ఇట్లా ద్రాక్ష అని, దానిమ్మ అని, బత్తాయి చూస్తూ ఉంటాం. కానీ ఇదేదో వెరైటీగా ఉంది. కనుక్కుందాం ఏంటో ఒకసారి. అన్నా, ఇదేం ఫ్రూట్ అన్నా?
వాటర్ యాపిల్ అండి. దీనివల్ల వాటర్ యాపిల్ దీనివల్ల షుగరు, బీపీ, మూలలు మన ఆరోగ్యపరంగా అన్ని విధాల కంట్రోల్గా ఉంటుంది.
వాటర్ యాపిల్. ఆ, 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 ఆ. ఇది ఓ అట్లాగే.
దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ఆ, మరి ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి వస్తాయన్నా మీకు ఇవి?
ఇక్కడ అనంతపూర్ సైడ్ నుంచి వస్తున్నాయండి ప్రజెంట్.
అక్కడ పండుతాయి.
అక్కడ పండుతుంది.
ఆ, ఓకే, మీరు అక్కడి నుంచి తెప్పిస్తారు,
అక్కడి నుంచి వస్తాయి, వేరే వాళ్ళు తెస్తారు, మేము తెచ్చుకొని అమ్ముకుంటాం.
తెచ్చుకొని అమ్ముతుంటారు. కానీ ఎక్కువగా కనిపించవు ఇవి.
ఎక్కువగా రేరుగా కనిపిస్తుంది.
కానీ మీరు తీసుకొచ్చి ఇక్కడ జనానికి బాగా ఆరోగ్యం చేకూరుస్తున్నారు. అయితే ఇప్పుడు కేజీల లెక్కనైతే ఎంత ఉంటుంది రేటు?
మామూలుగా అండి పావు కిలో డెబ్బై రూపాయలండి, అరకిలో వంద, కిలో రెండు వందలు అమ్ముతున్నామండి.
ఆ, కిలో రెండు వందలు ఉంటుంది. సరే, thanks అన్న.